మొంథా తుఫాను కారణంగా గత నాలుగు రోజులుగా కురుస్తున్న వర్షాలకు విశాఖలో సముద్రం కెరటాలు ఎగిసిపడుతున్నాయి. దీంతో మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లవద్దని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఇప్పటికే పలు చోట్ల తీర ప్రాంత ప్రజలను అధికారులు పునరావాస కేంద్రాలకు తరలించారు. అయితే మత్స్యకారులకు జీవనోపాధి అయిన వేటకు వెళ్ళకపోవడం కారణంగా తీవ్రంగా నష్టపోయామని వారు చెబుతున్నారు. ప్రభుత్వం తమకు ఎలాంటి భరోసా కల్పించలేదని అంటున్న పెద్ద జాలరిపేట మత్స్యకారులతో మా విశాఖ ప్రతినిధి సత్యనారాయణ ఫేస్ టు ఫేస్.
మూడు రోజులుగా కురుస్తున్న మొంథా తుఫాను వర్షాలకైతే కనుక ఈ మత్స్యకారుల జీవన విధానం అయితే అల్లకల్లోలంగా మారిందని చెప్పుకోవాలి. విశాఖలో అయితే కనుక మనం జాలారిపేట వద్ద ఉన్నాం. జాలారిపేట నుంచి అయితే కనుక మనతో పాటు మత్స్యకారుడు ఎవరైతే ఉన్నారో ఆ మత్స్యకారుడితో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మత్స్యకారుడు అయితే ఎవరైతే ఉన్నారో ఆయనతో మాట్లాడదాం. పెద్దయినా చెప్పండి, ఇప్పటి వరకు మీకు గత నాలుగు రోజులుగా వేట లేదు. వేట లేకపోవడం వల్ల మీకు వచ్చిన ఇబ్బందులు ఏంటి? అసలు ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది? అధికారులు ఏవై వచ్చి ఏమైనా మీకు సహాయ సహకారాలు అందజేశారా? స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా వచ్చి సహకారాలు అందించారా అనే విషయాలు చెప్పండి.
ఇప్పుడు ఈ ఈ రోజు నుంచి ఐదు రోజులు అవుతుంది. మీ వేటల కళ్ళకు తుఫాన్ ఇచ్చారు, తుఫాన్ చెప్పారు. అయినా సల్ల సల్ల కూడా వచ్చేస్తుంది మాకు. అది ముందు జాగ్రత్త పడి ఉండిపోతున్నాం. ఎందుకనో సముద్రంలోకి వెళ్ళినా యాభై మైలు నలభై మైలు డీప్లోకి వెళ్తాం. వెళ్ళి వచ్చేసరికి ఏంటి తొమ్మిది గంటలు పది గంటలు పడుతుంది. మరో మధ్యలో కిరటాలు ఏ విషయాలు పెద్దవైతే అక్కడ ప్రమాదం వస్తే అక్కడ కాపాడినోడు ఎవడు ఉండడు, ఏం ఉండదు. కాళ్ళు చేరిపోవడం తప్పని మేము బహు జాగ్రత్తలో పడి వస్తాం. వచ్చేసరికి మే మాకు మేమే కష్టపడి బతకాలి, ఉన్నదో లేనిదో తినాల. ఓట్లు అడిగేటప్పుడు అందరూ వస్తారు, మూడు పార్టీ వాళ్ళు వస్తారు. గెలిచేటప్పుడు ఒక పార్టీ వాడు గెలుస్తాడు. ఆ గెలిచినోడు బోల్డ్ వాగ్దానాలు వస్తాడు. ఈ పెద్దాలపేట ఉంది, పంతొమ్మిదో వాటర్ పెద్దాలపేట ఉందా, మూడు పార్టీ వాళ్ళు తిరిగారు, మీకు అది చేతాను ఇచ్చేతాను. మీకు అప్పుడు నాది ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాల వయసు, నేను చదువుకోలేదు. నేను చదువుకోలేదంటే ఆ ఊహ నాకు తెలీదు, మా అమ్మ నాన్న చదవలేదు, వాళ్ళ పొట్ట జరక చదవలేదు, ఏటి గడక చదవలేదు. ఇప్పుడు మా పిల్లలకు మేము కనే పిల్లలు పిల్లలకి అంత వాళ్ళకి ఇంట్లో నా భార్య పెళ్ళి పెళ్లి చేసుకున్న భార్య ఒక మూడు రోజులు ఐదు రోజులు పెళ్లి చేసుకున్న భార్య అని అమ్మగారి నుండి పాసిమని పంపిస్తారు. ఎందుకు పంపిస్తున్నారంటే పొట్టకూడు కోసం అవి మనం బతికెత్తున్నాం. నాకు పెళ్ళి అయింది, పెళ్ళి అయితేప్పుడు మనం కాపురం పెట్టుకున్నట్టు పిల్లలు పుడతారు. ఆ పిల్లల పోషకారం అలాగని వాళ్ళు పెళ్లి చేసుకున్న వారం రోజుల్లోనే ఏదో అమ్మగారింటికి ఇంటికి పని పంపిస్తారు వాళ్ళ భార్యని. ఆ భార్యను ఎందుకు చేసుకుంటామంటే ఓ భర్త నా సుఖ సంతోషాలు బాగా చూస్తుంది, నా నేను బాగుంటానని చేసుకుంటాడు. అయినా సరే ఆవిడ కష్టపడడం ఎందుకు? పిల్లలు పుట్టేసరికి పిల్లలు పుట్టేసరికి కష్టపడాలంటే పిల్లలు పుడతారు. మా అమ్మ నాన్న అలాగే చదివించలేకపోయారు, కాలు ఏటి జరక్క. ఇప్పుడు నాకు పిల్లలు పుడతారు, నా పిల్లలు కూడా అలాగే అయిపోతారు. అయ్యో నేను ఏదో ఇంటి పనికి వెళ్తే నా భర్త సముద్రంలోకి వెళ్తున్నా, నేను ఏదో ఇంటి పనికి వెళ్తే నాకు పిల్లలు పుడతారు. పిల్లలు పుట్టేటప్పుడు కొంచెం చదివించుకోవాలా, కొద్దిగా ఇప్పుడు రూపాయి రెండు రూపాయలు ఏదో సంపాదించుకోవాలి. ఏదో ఇంటి పాసి పనికి వెళ్ళి అమ్మగారి ఇంటికి పాసి పనికి వెళ్తే నాలుగు ఐదు వేలు ఇస్తారు కదా, ఒక వెయ్యి రెండు వేలు ఖర్చు పెట్టుకొని నాలుగు ఐదు వేలు ఏదో బ్యాంకులో అనకేసుకొని రేపు పిల్లలు చదువులు పనికి వస్తాయని చదివించుకుంటున్నారు తప్ప దానికి ఈ మూడు పార్టీలు వచ్చారు. సార్ మాకు ఈ వచ్చే పెద్ద గ్రామం, మా మా గ్రామం ఏ పార్టీకి వేస్తే ఓట్లు ఆ పార్టీ కూడా గెలుస్తాడు. ఓ గెలిచేటప్పుడు మీరు మాకు ఏం చేస్తున్నారండి? మాకు బోల్డ్ అంత ఉంది, అసలు మా వరకు మేము బతుకుతున్నాం తప్ప గవర్నమెంట్ ఉన్నదే కానీ ఇది ఇది పల్లెటూరు కాదు, కానీ సిటీలో వండుకోవడం మాకు ఏ హెల్పింగ్ లేదు అని చెప్తే అసలు మీకు ఏం కావాలంటారు. సార్ మీకు ఏమొద్దంటే మేము చదువుకోలేదు, మా ఏజ్ యాభై ఐదు యాభై ఆరు అయిపోయింది, మా అమ్మ నాన్నకి అంత ఓదలేక చదివించలేకపోయారు. చదివించలేకపోతే ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, వాళ్ళ పిల్లలు పుడుతున్నారు, మా పిల్లలు కొద్ది కొద్ది చదివించాం, ఒక ఎనిమిదో తరగతి ఏడో తరగతి. మరి వాళ్ళ పిల్లలకి ఏడో తరగతి ఎనిమిదో తరగతి చెప్తే ఇలువ లేకపోతుంది. ఏదో టెన్త్ ఇంటరో డిగ్రీ అయితే చదివించుకోవాలంటే ఇప్పుడు ఫీజులు ఎక్కువైపోయాయి. ఏంటి గవర్నమెంట్ స్కూల్ ఇప్పుడు ఉన్నది ఒకే స్కూల్ అక్కడ, అవి గవర్నమెంట్ ప్రైవేట్ స్కూల్ జాయిన్ చేయాలి, ఫీజులు ఎక్కువ అయిపోయాయి. ఆటో ఛార్జీలు నెలకు రెండు వేలు రెండు వేల ఐదు వందలు. ఇంకా మరి ఏం చేయాలి మేము? మేము ఎలాగే బతుకుతున్నాం అంతే, మేము ఏం చేయాలి, ఎలా బతుకు అదే. సో ఇలా న్యూస్ కూడా టీవీలో.
చూసాం కదండి, ఇదే పరిస్థితి. మత్స్యకారుల జీవన విధానం అయితే కనుక చాలా దుర్భరంగా ఉందని చెప్పుకోవాలి. పెదజాలారిపేట వద్ద అయితే కనుక మత్స్యకారులు చెప్తున్న విషయం ఏంటంటే, ముఖ్యంగా ఇప్పుడు పిల్లల్ని అయితే చదివించుకోవడానికి, గతంలో మేమైతే చదువుకోలేదు, ఇప్పుడు పిల్లల్ని చదివించుకోవడానికి అయితే కనుక మేము సిద్ధంగా ఉన్నాము. కానీ పిల్లల్ని చదివించుకోవడానికి అధికారులు కూడా, ఎమ్మెల్యే అయితే కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు. గత ప్రభుత్వ ఎమ్మెల్యే అవనండి, ఇప్పుడు ప్రభుత్వ ఎమ్మెల్యే అవని కనకపూడి కూడా మా పిల్లల విషయం అయితే కానీ పట్టించుకోవట్లేదని మినీ బస్ కావాలని చెప్పేసి ఆయన అయితే అడగడం జరిగింది. మినీ బస్ వేయమని ఎన్నో రోజుల పాటు అడుగుతున్నాము, అయినప్పటికీ వేయట్లేదు. ఆటో వాళ్ళు నమ్మే పరిస్థితులు లేవు, ఆటో వాళ్ళ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం అని చెప్పేసి అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో సత్యనారాయణ, ఫోర్ సైడ్స్, విశాఖపట్నం.